నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
ప్రభు అయిన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త 3వ అధ్యాయం 11వ వచనంలో మనం ఈ విధంగా చదువుచున్నాం. మారు మనస్సు నిమిత్తం నేను నీళ్లలో మీకు బాప్తిస్మిచ్చున్నాను, అయితే నా వెనుక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రుడను కాను. ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిస్మిచ్చును. బాప్తిస్మిచ్చి యోహాను యోర్దాను నది యొద్దనున్న అరణ్యములో ప్రకటించుచు, మారు మనసు పొందుడి, చూడుడి, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది అని చెప్పాడు. ఎందరైతే మారు మనసు పొందారో వారిని యోహాను నీళ్లలో ముంచి బాప్తిస్మమిచ్చుచుండేడు వాడు. అయితే నీళ్లు కేవలం శరీరపు మలినమును శుభ్రము చేయగలవు, అంతేగాని వాటి వలన ఎటువంటి ఆత్మీయ ప్రయోజనము కలుగదు. యోహాను ఏదైతే ప్రజలకు చేస్తున్నాడో అది ప్రభు అయిన యేసు ఆగమనమునకు సేవకు సిద్ధపరచుచుండేటివాడు. అందుకనే అతడు నా వెనుక వచ్చేటివాడు నాకంటే శక్తిమంతుడు, నేను ఆయన చెప్పులు మోయుటకును యోగ్యుడను కాను అని చెప్పుచుండేటివాడు. యోహాను ఇలాగు ఎందుకంటున్నాడు? ఎందుకంటే అతడు దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు విషయమును గురించి చెప్పేవాడు. పాపి అయిన మనిషికి రక్షణనివ్వడానికి ఆయన పరలోకమును విడిచి శరీరధారి అయ్యాడు. మనిషి పాపభారమును ఆయనే మోశాడు మరియు ఆ శిక్ష మనదై ఉండగా దానిని సహించాడు. మృతులలో నుండి మూడవ దినమున తిరిగి లేచాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసం ఉంచుదురో వారు రక్షణ పొందుదురు. మనిషి యొక్క ఆత్మను, ప్రాణమును, దేహమును సదాకాలము కాపాడగలవాడు అందరికంటే ఉత్తముడు, శక్తిమంతుడై ఉంటాడు కదా. ఆ ప్రభువైన యేసునందు మీరు కూడా విశ్వాసము ద్వారా రక్షణ పొందవలెను అను అదియే మీ యెడల మేము దేవునికి చేయు ప్రార్థన అయి ఉన్నది.